104వ కీర్తన 34వ వచనాన్ని చదవగలిగితే, ఆయనను గూర్చిన నా ధ్యానము ఆయనకు ఇంపుగా ఉండునుగాక. నెక్స్ట్, నేను యెహోవాయందు సంతోషించెదను. ఆమేన్. ఎందుకంటే మనము ధ్యానిస్తున్న ఆ ధ్యానము ఎవరికి ఇంపుగా ఉండాలి? అర్థమవుతుందండి? మనం ధ్యానిస్తుంటే మనకి ఇంపుగా కాదు, దేవునికి ఇంపుగా ఉండాలి. దేవుడు ఎవరంటే ఇష్టపడతాడైనా అమ్మ, ఆయనకి ఇష్టలుగా ఉంటే ఇష్టపడతారు. గమనించాలి, ఆయన మాటలు విని విననట్లుగా తల వంచుకొని తల తిక్కగా వెళితే ఆయన మన యందు ఆనందపడడు. ఒకసారి తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉండొచ్చు కదండి. వాటిని మనము సరి చేసుకోవాలి, సరిచూసుకోవాలి. వాక్యం చేత మనము మన జీవితాన్ని చక్కబెట్టుకోవాలి. అంతేగాని రోజులు నడుస్తున్నాయి కదా మనకేం పర్వాలేదులే అనుకుంటే అది మన మూర్ఖత్వం అయిపోద్ది. అవునంటారు కాదంటారు? అందుకే లోకంలో ఒక సామెత ఉంది. ఆ సామెత ఏంటంటే, దీపం ఉన్నప్పుడే అందరూ చెప్పండిరా అమ్మా, కొత్తదేం కాదు కదా. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలి. దీపం మారిపోయిన తర్వాత తడుముకోవడమే. నేనంటాను, ఏసయ్య రాకముందే జాగ్రత్త పడండి. ఏసయ్య వచ్చిన తర్వాత లబోదిబోమన్నా, ఆల్రెడీ ప్రార్థన చేసిన, మోకాళ్ళ ప్రార్థన చేసిన, ఇంక ఓపుకుంటే తలకిందులుగా తపస్సు చేసిన ప్రయోజనం ఉండదు. అందుకననే మనము ధ్యానం చేసిన ఆయనకి ఇంపుగా ఉండాలి తప్ప మన స్వయం తృప్తి మనకే ఉండకూడదు. గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో కూడా జాగ్రత్త అవసరం. మనం ఏమన్నా ఒక మాట మాట్లాడితే, ఒక పలుకు పలికితే వాక్యానుసారమై ఉండాలి, అది పరిశుద్ధమై ఉండాలి. అంతేగాని ఇష్టం వచ్చిన మాటలు క్రైస్తవుల నోట రావడానికి వీల్లేదు, కలలో కూడా రావడానికి వీల్లేదు. ఎప్పుడండి భార్యకు భర్త మీద కోపం ఉందనుకోండి, పగలు ఏం అనలేకపోతే రాత్రి కల్లోనైనా అంటారండి చాలామంది.
కదా, కొట్టలేరు కదా. కలలోనైనా కొట్టాలి, అలాగని కసి తీర్చుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే భార్యలు ఏమనలేక నైట్ కళ్ళు కొడుతుంటారు. ఇలా చూసినప్పుడు ఏముండదు. అలా కళ్ళలో కూడా మనము వాక్యానికి భిన్నమైన మాట రావడానికి వీలు లేదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా వాక్యము చేత మన జీవితాన్ని కట్టుకోకపోతే, సరి చేసుకోకపోతే యేసు ప్రభువారు ఉత్తూరకిన ఆయన తీసుకుని వెళ్ళరు గాక వెళ్ళరు.